కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి రెండు రోజు సిట్ అధికారులు విచారించారు. విచారణకు బోలేబాబా డైరీ నిర్వాహకులు కూడా హాజరయ్యారు. ఇద్దరిని వేరువేరుగా సిట్ అధికారులు విచారించారు. ఇక పూర్తి వివరించేందుకు మా కరస్పాండెంట్ రవివర్మ ఫీల్డ్లో సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, ఇంకా విచారణ కొనసాగుతోందా?
ఎస్ సతీష్, ఇవాళ కల్తీ నెయ్యి కేసు విష విచారణ వేగవంతం చేసింది. ఈ విచారణలో భాగంగానే ఇవాళ నిన్న ఈరోజు రెండు రోజుల పాటు మాజీ టీటీడీ ఈవో ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి విచారణ ఎదుర్కొంటున్నారు. ఇవాళ నిన్న సిట్ అధికారులు అడిగిన సమాధానం అడిగిన ప్రశ్నలకు పూర్తి స్థాయిలో సమాధానం ఇవ్వకుండా దాటవేసిన ఇవాళ మాత్రం రెండవ రోజు వచ్చిన వచ్చిన విచారణలో ఉదయం ఎనిమిది గంటల ఎనిమిదిన్నర గంటల నుంచే విచారణ సిట్ కార్యాలయానికి తిరుపతిలో ఉన్నటువంటి అలిపిరి గెస్ట్ హౌస్ కాడ ఉన్నటువంటి గెస్ట్ హౌస్ కార్యాలయం సిట్ విచారణ కార్యక్రమంలో కార్యాలయంలో పాల్గొని విచారణ ఎదుర్కొంటూ విచా అధికారులు అడిగిన ప్రశ్నలకు అన్నిటి కూడా సమాధానం ఇస్తూ వస్తున్నారు. ముఖ్యంగా గత టీటీడీ పాలక మండలిలో తీసుకున్న నిర్ణయం మేరకే తాను ఈ నిర్ణయం తన ఆ నిర్ణయాలనే తాను అమలు చేశాను కానీ సో ఈ ఎలాంటి వ్యక్తిగత ఈ వ్యక్తిగత అభిప్రాయాలు ఏమీ లేవు అని చెప్పేసి స్పష్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. అదే కాకుండా గత పాలక మండలిలో తీసుకున్న నిర్ణయాలను తాను ఏకీభవించి అమలును పాటించానే తప్ప వేరే ఉద్దేశం లేదని చెప్పేసి కూడా స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. అది అలాగే గతంలో ఉన్నటువంటి అంటే ఈ కల్తీ నెయ్యి కేసు విచారణలో భాగంగా దాదాపు ఇప్పటి వరకు ఇరవై నాలుగు మందికి నోటి ఇరవై నాలుగు మంది మీద కేసులు నమోదు చేసింది. దాదాపు పదహారు మందికి నోటీసులు జారీ చేసింది. వాటిలో ఇదివరలోనే విచారణలో విచారించి అరెస్ట్ చేసి తొమ్మిది మంది అరెస్టులు అరెస్ట్ చేసి ఉన్నారు. అలాగే అదే కాకుండా మొన్నటికి మొన్న అప్పటి వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారి పిఏగా ఉన్నటువంటి చిన్నప్పన్న అదుపులోకి తీసుకుని విచారించి అరెస్ట్ చేసిన నేపథ్యంలో అతన్ని అరెస్ట్ చేసినప్పుడు ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్టు, అలాగే అజయ్ అలా అలాగే అజయ్ కుమార్ అంటే సుగంధం ఆయిల్స్ అండ్ ఫుడ్స్ కంపెనీకి సంబంధించిన అజయ్ కుమార్ని కూడా అరెస్ట్ చేసి జైలు అరెస్ట్ చేసినప్పుడు ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్టు. ఈ రిమాండ్ రెండు రిపోర్ట్ల ఆధారం చేసుకుని ఇవాళ జ ధర్మారెడ్డిని అయితే విచారణ విచారిస్తున్నారు. ఈ విచారణలో రెండవ రోజు మాత్రం పూర్తి స్థాయిలో విచారణకు సహకరించినట్లు కూడా తెలిసింది. అదే కాకుండా సిట్ అధికారులు అడిగిన అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఇచ్చినట్టు కూడా స్పష్టంగా తెలిసింది. ఈ విచారణలో మరింత లోతుగా విచారించక అధికారులు అయితే చర్యలు చేపడుతున్నారు. అలాగే ఈ విచారణ నేపథ్యంలోనే మరిన్ని వాస్తవాలు వెలుగు చూసే అవకాశం ఉంది. ఆ దిశగా టీటీ సిట్ అధికారులు అయితే చర్యలు చేపట్టారు.
రైట్
ఈ నెల పద్నాలుగో తేదీన పదహైదవ తేదీన టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి విచారణకు హాజరు కానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. సతీష్.
రైట్ వర్మ. ఎస్, ఇక.